ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో లోహిత్ క్రిస్టియన్ ఛానల్కు మీకు అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. నా ఛానల్లో వస్తున్న ప్రతి వీడియోని మీరు ఎంతో చక్కగా ఆదరిస్తున్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు. నా ఛానల్ కానీ ఇంకా ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన మనవి చేస్తున్నాను. గత వీడియోలో యేసుక్రీస్తుకున్న స్టాండర్డ్ ఇతర దేవుళ్ళ కలదా, మానవుడైన యేసుక్రీస్తు దేవుడు ఎలా అవుతాడు అనే వీడియో మీకు అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా ఆ వీడియో చూడని వాళ్ళంటే చూడాల్సిన మనవి చేస్తున్నాను. ఈ వీడియోలో యేసుక్రీస్తుకు దేవుడిచ్చిన అధికారాలు ఏమిటి అనే అంశం చెప్పాలనుకున్నాను. యేసుక్రీస్తుకు దేవుడిచ్చిన అధికారాలు ఏమిటి? అయితే నేను ఈ దినం ఈ వీడియోలో చెప్తున్న అంశం ఏంటంటే, దేవుడు యేసుక్రీస్తుకు అధికారాలు ఇచ్చాడన్నమాట. దేవుడు ఉన్నాడని బైబిల్ చెప్తుంది, దేవునికి ఒక కుమారుడు ఉన్నాడని బైబిల్ చెప్తుంది అన్నమాట. దేవుని కుమారుడు కూడా దేవుడు అని బైబిల్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. అయితే దేవుడు అనగా ఎవరు అనేది స్పష్టంగా మానవులు తెలుసుకోవాల్సింది. దేవుడు ఎవరు అంటే భూమి లేనప్పుడు, ఆకాశం లేనప్పుడు, ఏమి లేనప్పుడు ఉన్నవాడు అతడు దేవుడు. అతడు సమస్తం సృష్టికి కారకుడు అయినవాడు దేవుడు అని మనం తెలుసుకోవాలి. అయితే అటువంటి దేవుడికి కుమారుడు ఉన్నాడని బైబిల్ చెప్తుంది. అయితే దేవుడికి కుమారుడు కావాలంటే భార్య అవసరం లేదు, అది తప్పు అపోహ ఉందన్నమాట. దేవుడు భార్య ఖచ్చితంగా ఉండాలి, ఉండకపోతే పెళ్లి చేస్తారన్నమాట. దేవుడు ఒంటరిగా ఉంటే ఉండని ఉంచడు, దేవునికి పెళ్లి చేస్తారని మన పాత పురాణ కథల ద్వారా తెలుసుకోవచ్చు. మన దేశంలో అయితే నాకు చెప్పారు కొందరేమో మగ దేవుని మొక్కుతూ ఉండేవారంట, కొందరేమో ఆడదేవుని మొక్కుతూ ఉండేవారంట. అంటే ఒక జాతి వాళ్ళు మగ దేవుణ్ణి, ఇంకో జాతి వాళ్ళు ఆడదేవుని మొక్కుతూ ఉండేవారు అనమాట. వాళ్ళకు ఆ దేవుని ఒక స్టాండర్డ్ అంటే ఏం లేదు, వాళ్ళు ఒక దేవుని మొక్కుతున్నారు, వాళ్ళు మొక్కే దేవుడు మగ ఆయన. ఇంకో జాతి వాళ్ళు ఒక దేవుని మొక్కుతున్నారు, వాళ్ళు మొక్కే దేవుడు ఆడామె. అయితే ఆ జాతి వాళ్ళు ఈ జాతి వాళ్ళు స్నేహం చేయాలనుకుంటారు, కలిసి మనం అన్ని పనులు చేసుకోవాలనుకున్నారు అనమాట. అటువంటి సమయంలో వాళ్ళు ఆడదేవునికి ఇలా మగ దేవునికి పెళ్లి చేశారన్నమాట. అంటే మన దేవుడు ఆడామే, ఒంటరిగా ఉంటే మంచిది కాదు, మీ దేవుడు మగ అయినా ఒంటరి ఉంటే మంచిది అని చెప్పి వాళ్ళు పెళ్లి చేశారు. అంటే వాళ్ళిద్దరికీ ఒక కథ కాదు, నిజమే, పురాణాల్లో ఉంది.
క్రైస్తవులు చెప్పారు, క్రైస్తవులు తెలిసి చదివిన వాళ్ళు చెప్పారు. అయితే ఈయన అట్లా కాదు, నేను చెప్తున్న ఈ దేవుడు భూమి కంటే ముందున్నవాడు, ఆకాశం కంటే ముందున్నవాడు. ఆ దేవుడు ఒక కుమారుని కలిగి ఉన్నాడని బైబిల్ చెప్తారు. ఆయన భూమి పుట్టిన యేసుక్రీస్తు గురించి చెప్పాడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన నేను ఆనందిస్తున్నాను. యేసుక్రీస్తు అని ఆయన భూమి పుట్టినప్పుడు పుట్టి పెరిగి పెద్దవాడైతే బాప్తిసం తీసుకున్నప్పుడు చెప్పబడిన మాట, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన అందు నేను ఆనందిస్తున్నాను. ఆయనకు ఏమని చెప్పాలంటే భార్య లేకుండానే కనగల దేవుడు అనమాట. ఈ సర్వలోకమంతా కూడా ఆయన భార్య ధర చేయలేదు. మనిషిని దేవుడు ఎలా పుట్టించాడంటే మట్టి తీసుకొని మట్టి మనిషి రూపంలో చేసి, అంటే తన రూపంలో చేసి ఆ మట్టికి జీవవాయువుగా ఆ మట్టి జీవం వచ్చిందన్నమాట. అంటే మనిషి అయ్యాడనమాట. అంతే ఆయన పెళ్ళాం చేసుకొని పెళ్ళాంతో గడిపి పిల్లలు కానీ ఆలే మనుషులు కాదు, అది కాదు. ఈ దేవుడి యొక్క స్టాండర్డ్ ఏంటంటే ఈయన కలుగును కాకనగా భూమి పుట్టింది, కలుగును కాకనగా ఆకాశం పుట్టింది, కలుగును కాక సూర్యుడు పుట్టాడు, కలుగును కాకనగా చంద్రుడు పుట్టాడు. కానీ మనిషి విషయానికి వచ్చేసరికి మట్టిలో నుండి మట్టిని తీసి పిసికి ముద్ద చేసి తన రూపము చేసి, అంటే తన వలె చేసి ఆ బొమ్మకు జీవవాయువుగా మనిషి, అది దేవుని యొక్క స్టాండర్డ్. అయితే ఆయన కుమారుని ఎలాగన్నాడు? బైబిల్ చెప్తుంది, ఇదిగో నేడు నేను నిన్ను కని ఉన్నాను, నువ్వు నా కుమారుడు అని హెబ్రీ పత్రికలు ఉందన్నమాట. నేను నిన్ను కన్నాను. అయితే బైబిల్లో చాలా చోట్ల రాసి ఉంటుంది యెహోవా వాక్కు అని రాసి ఉంటుంది అన్నమాట. యెహోవా వాక్కు ప్రత్యక్షమై, యెహోవా వాక్కు నాకు ఇట్లా సెలవిచ్చాను, యెహోవా నాకు సెలవిచ్చాను, యెహోవా వాక్కు అని మాటలు ఉంటాయన్నమాట. వాక్కు అనగా మాట. అంటే బైబిల్ చెప్తుంది ఆది అందు వాక్యం ఉండెను. యోహాను పత్రిక, యోహాను సువార్త ఒకటి వచ్చిన ఆది అందు వాక్యం ఉండెను. వాక్యం అనగా పదము, లేకుంటే ఉచ్చారణ, వాక్కు అని మనం అనుకోవచ్చు. ఆ వాక్కును దేవుడు కన్నాడంట. అంటే పెద్ద మనుషులు అంటే బైబిల్ పండితులు చెప్తున్నారంటే దేవుడు నోరు తెరవగా ఒక మొదట ఒక వచనం వచ్చింది, అంటే ఒక వాక్కు వచ్చింది. ఆ వాక్కే దేవుడు రూపం ఇచ్చాడు, ఆయననే దేవుని కుమారుడని చెప్తారన్నమాట. అయితే మన హిందూ గ్రంథాల్లో కూడా కొందరు చెప్తారు నాద బ్రహ్మము, నాద స్వరం అంటే నాద బ్రహ్మము అనగా ఓం, అంటే దేవుని నోటి నుండి వచ్చిన మొదటి పదము ఓం అని దేవుని నుండి వచ్చిన ఒక స్వరానికి దేవుడు రూపం ఇచ్చాడంట. ఆ రూపమే దేవుని కుమారుడని అనగా నేను విన్నాను. సరే, ఇది నేను చెప్తున్న అంశం ఏంటంటే దేవుని కుమారుడికి లేకుంటే యేసుక్రీస్తుకు దేవుడు ఇచ్చిన అధికారాలు. ఎటువంటి అధికారాలు ఆయన కుమారుడు అయిన యేసుక్రీస్తుకు దేవుడు ఇచ్చాడు? లేకపోతే యేసుక్రీస్తు అనే పేరేమో 2000 సంవత్సరాలకు వచ్చిందన్నమాట. యేసుక్రీస్తు అనే పేరు, లేకపోతే యేసుక్రీస్తు అనే మానవుడు లేకుంటే వ్యక్తి 2000 సంవత్సరాల క్రితం జన్మించాడన్నమాట. జన్మించిన వ్యక్తికి అధికారాలు ఎలా వచ్చాయి? జన్మించక ముందు ఆయన ఉన్నాడని బైబిల్ చెప్తాను. అబ్రహాం అనే వ్యక్తితో అన్నాడు, నేను అంటే ఇశ్రాయేలులో కొందరు భూమి మీద జన్మించిన యేసుక్రీస్తు జన్మించినప్పుడు ఆయన గురించి చెప్పాడు, నువ్వు వడ్లవాని కుమారుని కదా అంటే ఆయన అన్నాడు, నేను భూమి అంటే అబ్రహాం పుట్టకమునుపు ఉన్నానని చెప్పాడు. అబ్రహాం పుట్టకమునుపే నేను ఉన్నాను అంటే నీకు ఇంకా 30 ఏళ్ళు ఆయన లేవే, నువ్వు అబ్రహాం పుట్టకముందు ఉన్నావు అని అంటున్నావు అని అన్నారన్నమాట వాళ్ళు. అంటే అంతకుముందే ఉన్నానని యేసుక్రీస్తు చెప్పాడు. ఆయన జీవించి ఉన్న దినాల్లో యేసుక్రీస్తు చెప్పాడు, నేను ముందే ఉన్నాను అని చెప్పాడు అనమాట. అంటే ఆయన ముందు ఉన్నాడని బైబిల్ చెప్తుంది. ముందు ఎలా ఉండేవాడంటే ఆయన ఆత్మరూపం, ఆయన కూడా ఆత్మరూపాన్ని ఉండేవాడు. ఆయన భూమిని సృష్టించి ఆకాశం సృష్టించి సమస్తం ఏలుతూ ఉండేవాడు. మనుషులను సృష్టించి సమస్తం ఏలుతూ దేవుని తర్వాత దేవుడుగా ఉన్నాడు. బైబిల్ చెప్తుంది దేవుని తర్వాత దేవుడు ఆయన అనమాట. దేవుని తర్వాత దేవుడు ఎవరంటే ప్రస్తుతం మనం యేసుక్రీస్తుని పిలుస్తున్నాం ఆయన. అప్పుడు ఆయన యెహోవా అని, యెహోవా వాక్ అని పిలువబడ్డాడు. భూమి మీద యేసుక్రీస్తు అనే వాడిగా పుట్టక మునుపు ఆయన యెహోవా అని, యెహోవా వాక్కుగా పిలువబడ్డాడు. అందుకని బైబిల్ ఇలా చెప్తుంది. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 1 నుంచి 2 వచనాల్లో ఇలా ఉందన్నమాట. పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను, ఆయన ద్వారా ప్రపంచములను నియమించెను. ఈ వచనాల్లో మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు, దేవుడు ఉన్నాడని, ఆయన ఒక కుమారుడు ఉన్నాడని, ఆ కుమారుడే ఏమేమి చేస్తాడో ఇక్కడ మనం చూస్తున్నాం. పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు, ఇజ్రాయేల్ ప్రజలతోటి మాట్లాడిన దేవుడు. అంటే హెబ్రీ పత్రిక రాసిన గ్రంథకర్త అపొస్తలుడైన పౌలు అంటున్నాడు ఏంటంటే, మన పితరులతోటి మాట్లాడిన దేవుడు ఈ దినం అంతమందు కుమారుని ద్వారా, దేవుడు అనేవాడు ఆయన కుమారుని ద్వారా మనతో కూడా మాట్లాడాడు అని చెప్తున్నాడు. దేవుడు ఉన్నాడట, దేవుడికి ఒక కుమారుడు ఉన్నాడట, ఆ కుమారుని ద్వారా మనతో మాట్లాడాను అని చెప్తా ఉన్నాడు. అయితే ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. దేవుడు ఆయన కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించాడు. సమస్తమునకంటే ఇక వాళ్ళు ఏమేమి పుట్టించారో అన్నిటికీ అనమాట. ఇక వాళ్ళు దేవుడు పుట్టే ముందు ఏమి లేదు, శూన్యం, శూన్యం ఉంది అన్నాడు. దేవుడు పుట్టించక ముందు దేవుడు ఉన్నప్పుడు ఏమీ లేదు, అన్నీ మనం చూస్తున్నాయి చూడని అన్నీ కూడా అంటే మనకు కనబడని అన్నీ కూడా దేవుడు ఆయన కుమారుని ద్వారా పుట్టించిన బైబిల్ ఇక్కడ వాక్యం ఏంటంటే, ఆయన కుమారుని సమస్త వారసులు నియమించను, ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఈ వచనంలో మనం ఏం చూస్తున్నామంటే ఆయన కుమారుని ప్రపంచములను నిర్మించెను అంటే కట్టాడు అని అర్థం. నిర్మాణం అంటే కట్టడం, ఇక్కడ పుట్టించడం.
తయారు చేయడం. నిర్మించడం అంటే దాన్ని ఆ విధంగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఆయన కుమారుని ద్వారా అన్నింటినీ నిర్మించాడంట, అన్నిటికీ ఆయనే వారసుని చేశాడంట. ఇంకా మళ్ళీ రెండవ వారసుడు లేడు కదా దేవుడికి, ఒకటే ఏకైక వారసుడు. అందుకే బైబిల్లో ఆయన గురించి చెప్తుందంటే అద్వితీయ సత్య దేవుడు అని చెప్తుంది బైబిల్. అద్వితీయ సత్య దేవుడు. అందుకే యేసుక్రీస్తు చెప్పాడు, నేను మొదటి వాడను కడపటి వాడను, అల్ఫా ఒమేగా అని కూడా చెప్పుకున్నామాట ఆయన. నేనే అల్ఫాయు ఒమేగాయునై ఉన్నాను, అల్ఫాయనే ఒమేగా అంటే ఆయన ఒక్కడే వారసుడు. తండ్రి అయిన దేవుడు ఆయన కుమారుడైన దేవుడికి సర్వం మీద అధికారం. సర్వం మీద అధికారం అంటే చెప్పాలనుకుంటే డైరెక్ట్గా నువ్వే దేవుడు అన్నా నాకు అభ్యంతరం లేదు, నన్ను ఎవరు కూడా పట్టించుకోకపోయినా పర్వాలేదు అన్నమాట. అంత అధికారం ఇచ్చాడు తండ్రి అయిన దేవుడు కుమారుకి ఎంత అధికారం ఇచ్చాడంటే నన్ను ఎవరు మహిమపరచిన అవసరం లేదు అంత, కానీ ఆయన మహిమపరచాలి మనం అందరము తండ్రి అయిన దేవుని కుమారుని ద్వారా, ఆయన మధ్యవర్తి కనుక. అయితే అంతటి అధికారం, సర్వాధికారం ఇచ్చాడు. పూజలు కూడా ఈయనకే, ఈయన ద్వారా తండ్రికి పూజలు చేయాల్సి ఉందన్నమాట. డైరెక్ట్ తండ్రికి పూజ చేస్తుంటే తప్పుగా ఎంచబడతాం. డైరెక్ట్ తండ్రికి పూజ చేస్తుంటే తప్పు, ఎందుకంటే సమస్తములకు వారసులుగా దేవుడు తండ్రి అయిన దేవుడు కుమారుని నియమించాడు. ఈయన ద్వారానే మనం ప్రార్థన చేయాలి, ఈయన ద్వారా ఆరాధన చేయాలి అన్నమాట. డైరెక్ట్ తండ్రి అయిన దేవునికి ఆరాధన చేసేది లేదు, చేయకూడదు. చేస్తే వాక్యం అది ఒప్పుకోదు అన్నమాట. అందుకే సమస్తములకు వారసులు అంటే సమస్తం మీద హక్కు ఇచ్చాడనమాట. తండ్రి అయిన దేవుడు కుమారుని యేసుక్రీస్తుకు సర్వం మీద అధికారం ఇచ్చాడు. అయితే మూడవ వచనం, అయితే దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తుగల మాట చేత సమస్తం నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణం తానే చేసి దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన నామం పొందెను, వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నతలోకమందు మహామహుడు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. ఈ దేవుని కుమారుడు దేవుని కుడిపార్శ్వమున కూర్చునే హక్కు పొందుకున్నవాడు. దేవుడు తన కుమారునికి సంపూర్ణ హక్కు ఇచ్చాడు, అధికారం ఇచ్చాడు, తన కుడిపార్శ్వమున కూర్చునే హక్కు ఇచ్చాడు. అయితే రాజులు ఉంటారు మన భూ సంబంధంగా, ఎవరు పడితే వారు ఆయన దగ్గర పోనీకి లేదు, ముట్టుకోవడానికి లేదు. అటువంటి అధికారం ఆయన ఎవరైనా రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలి. చేయటువంటి చేయత్తారు రాజు, చేతి దించమంటే దించాలి, అంతే తప్ప అధికారం లేకుండా ఎవరు పడితే వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళడం, ముట్టుకోవడం, మాట్లాడడం ఉండదు. అందుకే అదే మనం చూస్తున్నాం, దేవుడు ఆయన కుమారునికి సర్వ హక్కులు ఇచ్చాడు, ఆయన కుడిపార్శ్వమున కూర్చునే హక్కు కూడా ఇచ్చాడు. మనం ఏంటంటే యేసుక్రీస్తు దేవుడు ఇచ్చిన అధికారం, ఆయన కుమారుడు ఆయనతో ఉండే అధికారం కూడా ఇవ్వబడి అన్నమాట, హక్కు ఇవ్వబడి ఉంది. ఈ వచనంలో చూస్తున్నాం. ఇంకొక వచనం చూద్దాం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5 నుంచి 11 వచనాలు.
ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5 నుంచి 11 వచనాలు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కొందు ఉన్నవారిలో కానీ ప్రతివాని మోకాలును యేసు నామమున వంగునట్లు ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లును దేవుడు ఆయనను అధికంగా హెచ్చించి ప్రతి నామమును పైనామమును ఆయనకు అనుగ్రహించెను. మన ఈ వచనాల్లో మనం చూస్తున్నాం ఏంటంటే, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడంట. అంటే ఆయన స్వరూపంలో ఉండే అధికారం కూడా దేవుడు ఇచ్చాడు. ఆయన స్వరూపంలో ఆయన హక్కులో కలిగిన అధికారం ఇచ్చాడు. భూ సంబంధంగా ప్రస్తుతం కొందరు పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, తక్కువ కులం, ఎక్కువ కులం ఉంటారన్నమాట. ఎక్కువ కులం వాళ్ళు మంచి బట్టలు వేసుకుంటే, తక్కువ కులం వాళ్ళు తక్కువ మంచి బట్టలు వేసుకుంటే ఓర్చుకోరు అన్నమాట. వాళ్ళకి అటువంటి హక్కు లేదు, అధికారం లేదు. ఇప్పుడు పటేల్ జీతగాడు అని ఉంటామన్నమాట. పటేల్ కూర్చున్న కుర్చీలో జీతగాడు కూర్చోనికి లేదు, అట్లా ఉండదన్నమాట. అట్లా అయితే దేవుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తుకు ఇక్కడ మనం చూస్తున్నాము, ఆయన పోలిక, ఆయన స్వరూపం కలిగి ఉండే అధికారం ఇచ్చాడు. ఇక్కడ మనం చూస్తున్నాం దేవునితో సమానం ఉండుట విడిచిపెట్టకుండా భాగ్యమని ఎంచుకోలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తను తాను రిక్తునిగా చేసుకొనెను. చేసుకున్నందువలన దేవుడు ఆయన కుమారుడు మానవుల కోసం భూమి మీద పుట్టాల్సి వచ్చిందన్నమాట. అంత గొప్పవాడు దేవునితో సమానంగా ఉండాల్సిన ఆయన కుమారుడైన యేసుక్రీస్తు, అంటే ప్రస్తుతం యేసుక్రీస్తు, అప్పుడు యెహోవా, ఆయన దేవునితో ఉండాల్సిన వాడు మానవుల కోసం భూమి మీద పుట్టాల్సి వచ్చింది. మానవుడు అంటే మనకు తెలుసు, మానవుని స్వభావం లేక మానవుని యొక్క స్థితిగతులు, భూమి మీద నడవాలి. ఆయన పరలోకంలో ఎంత చక్కటి అందమైన జీవితం కలిగి ఉండేవాడు అనమాట. బంగారు వజ్రాల ముత్యాల మేడలు, బంగారు వీధులు కలిగిన అంత మంచి రాజ్యంలో ఉండేవాడు. భూమి మీద మానవుడు పుట్టి మన కోసం భూమి మీద మనలాంటి బట్టలు వేసుకున్నాడు, మనలాంటి బట్టలే ధరించాడు. మనలాగానే చెప్పులు లేకుండా నడిచాడా, చెప్పులు నడిచాడా తెలియదు. ఎంతైనా భూమి మీద మనుషుల యొక్క స్వభావం దుర్గంధపూరితమైనది అన్నమాట. చక్కటి వాడైన అతను అందరి మానవుల కోసం దేవునితో ఉండే భాగ్యం వదిలిపెట్టి భూమి మీద జన్మించాడు. అటువంటి ఆయన తగ్గించుకొని మన కోసం సిలువలో చనిపోయినందువలన అప్పుడు ఆయనకి అయ్యబడిన హక్కు ఏంటంటే దేవుడు ఆయన అధికంగా హెచ్చించాడంట.
ఆయన అధికంగా హెచ్చించి ప్రతి నామం పై నామం ఆయనకు అనుగ్రహించాడంట. అది ఒక అధికారం. ఆయన నామం కంటే గొప్ప అధికార నామము లేదు. పైనామం గల వాడు, అందరికంటే పైనామము యేసుక్రీస్తు కలదని మనం ఇక్కడ వచనంలో చూస్తున్నాం. ఇంకొక వచనం చూద్దాం. మొదటి పేతురు 3వ అధ్యాయం 22వ వచనం. మొదటి పేతురు 3వ అధ్యాయం 22వ వచనంలో మనం ఇంకొక అధికారం మనం చూడొచ్చు కదా. మొదటి పేతురు 3వ అధ్యాయం 22వ వచనం. ఆయన పరలోకంలోకి వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారం పొందినవాడై దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు. మనం ఇక్కడ చూస్తున్నాం, దూతల మీద అధికారం ఇవ్వబడింది. దూతల మీద కూడా మానవుడైన యేసుక్రీస్తు దూతల మీద అధికారం కల అంటే మానవుడు చెప్పుకుందాం మనం. మానవుడికి పరలోకంలో స్థానం, మానవుడైన యేసుక్రీస్తు పరలోకంలో స్థానం ఇచ్చాడు దేవుడు. మరలా దూతల మీద అధికారం ఇచ్చాడు, శక్తుల మీద అధికారం ఇచ్చాడు. ఆయన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకున్నాడు. ఇంకొక వచనం చూద్దాం. యోహాను పత్రిక 3వ అధ్యాయం 35వ వచనం. యోహాను సువార్త 3వ అధ్యాయం 35వ వచనం. యోహాను సువార్త 3వ అధ్యాయం 35వ వచనం. తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు కనుక ఆయన చేతికి సమస్తం అప్పగించి ఉన్నాడు. కుమారుని యందు విశ్వసించువాడు నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. ఇక్కడ ఇంకొకటి మనం చూస్తున్నాం, ఆయన కుమారునికి ప్రజలకు నిత్య జీవం ఇచ్చే అధికారం ఇచ్చాడు అన్నమాట. అంటే పరలోకం ఇచ్చే అధికారము ఇచ్చాడు. నిత్య జీవం అనగా నిత్యము బ్రతికుండే జీవితం, అనగా స్వర్గము లేదా పరలోకం అంటారు. నిత్యము జీవించడం అంటే క్షేమం కలిగి ఉండడాన్ని నిత్య జీవితం అంటారు అన్నమాట. అంటే ఏ విధమైన బాధలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, రోగాలు, వ్యాధులు ఎటువంటివి లేని జీవితమే నిత్య జీవము. అంటే ఎప్పుడు ఇక చావు లేదు, అంటే అక్కడి నుంచి వెళ్ళిపోయేది ఉందన్నమాట. ఆ ప్రాంతం నుంచి వేరే ప్రాంతం వెళ్ళిపోవడం ఉండదు. ప్రస్తుతం మనం ఉన్న ప్రాంతంలో ఈ శరీరం వదిలిపెట్టి వెళ్ళిపోతాం అన్నమాట. నేను ప్రస్తుతం ఉన్న ఇల్లును ఖాళీ చేసి ఇంకో చోటికి వెళ్ళిపోతాం, ఇల్లు కూలిపోతే ఇంకో చోటికి వెళ్ళిపోతాం మనం, ఇల్లు పాడైపోతే ఇంకో ఇల్లు కట్టుకుంటాం. అంటే నిత్యము ఉండేది కాదన్నమాట. కానీ దేవుని కుమారుడు నిత్య జీవం ఇవ్వగలడు మనుషులకు. నిత్య జీవం అనగా నిత్యము సుఖంగా ఉండే ప్రదేశంను స్వాస్థ్యం ఇవ్వగలవాడు, హక్కు కలవాడు, నిత్య జీవం ఇవ్వగలవాడు. మళ్ళీ రెండో అధికారం కూడా ఉంది, నిత్య నరకం కూడా ఇవ్వగలమాట. ఆయన దేవుని విశ్వాసం ఉంచిన వాడికంటే దేవునికి విధేయత చూపని వానికి నిత్య నరకం కూడా ఇచ్చే హక్కు, అధికారం కూడా ఆయన ఇచ్చాడు. అంటే ఇన్ని అధికారాలు ఇచ్చామాట. ఒకటేమో యేసుక్రీస్తు అన్నింటికీ వారసుడు చేయబడ్డాడు, సమస్తం మీద అధికారం కలిగి ఉన్నాడు, పరిణామం కలిగి ఉన్నాడు, దేవుని కుడిపార్శ్వమున ఉండే అధికారం కలిగి ఉన్నాడు, నిత్య జీవం ఇచ్చే అధికారం కలిగి ఉన్నాడు, నిత్య నరకం కూడా ఇవ్వగలడు. అంటే దేవుడు ఆయన కుమారునికి ఇన్ని రకాల అధికారాలు ఇచ్చాడు. ప్రియ సోదరి సోదరుడా, ఈ వర్తమానం విన్న నువ్వు దేవుని విశ్వాసమును దినదినం పెంచుకోవాలి. ఈ విషయాలు తెలుసుకున్నావు కనుక యేసుక్రీస్తును విడవక ప్రేమించు, పూర్తిగా హత్తుకో. దేవుణ్ణి ఆయన కుమారుని పూర్తిగా లోతుగా హత్తుకోవాలంటే ఆయన కుమారుని ద్వారానే తండ్రి సన్నిధిని చేరాలి. ఆయన కుమారుని ద్వారానే స్తుతి ఆరాధనలు సమర్పించాలి. ప్రియ సోదరి సోదరుడా, ఇంతవరకు నా ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఈ వీడియోను. ఇంతవరకు ఈ వాక్యం విన్న మీకు అందరికీ నా నిండు వందనాలండి, మీ కృతజ్ఞతలు. దేవుడు ఈ వాక్యము మనందరి వినికిడిలో దీవించును గాక. ఆమేన్.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.